ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నా. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 20వ కీర్తన 5వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మనము చదువుకున్నటువంటి ఈ వాగ్దానపు వాక్యమును మనము గమనించినప్పుడు ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అని. మన దేవుడు మన ప్రార్థనలో సఫలపరిచేటువంటి దేవుడు. మనము ప్రభువు సన్నిధిలో ఏదైతే ప్రభువుని అడుగుతామో, మనము ప్రభువు సన్నిధిలో కూర్చొని ఏదైతే ఆయన పాదముల దగ్గర మనవి చేస్తూ ఉంటామో, మనము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన మన మనవులు విని మన ప్రార్థనలో సఫలపరచేటువంటి దేవుడు, అనగా మన ప్రార్థనలో నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. మన ప్రార్థనలకు ఆయన సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నా. నిజముగా మనము ఆరాధించేటువంటి ప్రభువు ఎంత గొప్ప దేవుడు అనంటే, మనము మన ప్రార్థన మనవులను తీసుకొని ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు మన మనవులు విని వాటిని అంగీకరించి మన మనవులకు ఆయన సమాధానమును ఇవ్వగలిగినటువంటి దేవుడు. అందుకే పరిశుద్ధ లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అనే మాట మనకు కనబడుతా. అంటే అర్థం ఏంటంటే, ఆయన ప్రార్థనలు వినేటువంటి దేవుడు కాబట్టి, ఆయన ప్రార్థనలు ఆలకించేటువంటి దేవుడు కాబట్టి, మన ప్రార్థనలు మన మొర్రలు విని మనకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు కాబట్టి మన ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు సఫలపరచేటువంటి ప్రభువై ఉన్నా. ఈ ఉదయకాల సమయంలో ఎందుకొరకైతే నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఎలాంటి కార్యములు నీ జీవితంలో జరిగింపబడాలి అని ప్రభు సన్నిధిలో మనవి చేస్తూ ఉన్నావో, ప్రభు యొక్క కనికరము నీ మీద ఉండాలి అని, ఆయన జాలిని నీ మీద చూపించాలి అని, ప్రభువారు అద్భుతములో మహోపకార్యములు జరిగించాలి అని ప్రభు సన్నిధిలో నీవు కనిపెడుతూ ఉన్నావో, నీ ప్రతి ప్రార్థన ప్రభువారు వింటూ ఉన్నాడు. నిశ్చయముగా ఆయన నీ ప్రతి ప్రార్థనకు సమాధానమిచ్చేటువంటి వాడు కనుక ఈ రోజున ప్రభువారు నీ ప్రార్థనలన్నీ కూడా వింటూ ఉన్నా. దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, యెహోవా హస్తము రక్షింప నేరకయునున్నట్లు కురుచు కాలేదు, ఆయన చెవులు విననేరునట్లు మందము కాలేదు అని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మన ప్రార్థనలో ఆలకించేటువంటి దేవుడు, మన ప్రార్థనలకు చెవియొగ్గేటువంటి ప్రభువు కనుక ఈ రోజున నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన ప్రభువారు వింటూ ఉన్నాడు. తప్పనిసరిగా ఆయన నీ ప్రార్థనలకు సమాధానమును అనుగ్రహిస్తాడు కనుక నీ పరిస్థితులన్నీ కూడా ప్రభువారు చూస్తూ ఉన్నాడు. నీవు దేవుని కొరకు కనిపెడుతున్నావు కాబట్టి, దేవుని దగ్గర నుంచి అద్భుతమైన కార్యాల కొరకు ఎదురు చూస్తున్నావు కాబట్టి, ప్రభు మీద ఆధారపడి ప్రభు యొక్క అద్భుతాల కొరకు కనిపెడుతూ ఉన్నావు కాబట్టి తప్పక దేవుడు నీ ప్రార్థనలు విని నీకు సహాయము చేసేటువంటి దేవుడు కనుక ప్రార్థనలో ఆలకించేటువంటి మన ప్రభువు మన ప్రార్థనలో సఫలపరచి తన శ్రేష్టమైనటువంటి దీవెనలో ప్రభువు మన మీద నిండారుగా కృమ్మరించునుగాక.